Baahubali 2 theatres లో సందడి చేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా సంచలనాలు నమోదు చేస్తోంది. బాలీవుడ్, హాలీవుడ్ రికార్డులన్నీ తిరగరాసేస్తోంది. తెలుగు సినీ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేస్తున్న bahubali 2 రాజమౌళి చిత్ర బృందంపై ప్రేక్షకులు, సినీ స్టార్స్ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇప్పటికే టాలీవుడ్ స్టార్స్ మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్ తదితరులు bahubali 2 పై ప్రశంసల వర్షం కురిపించారు. కానీ బాహుబలిని మాత్రం ఓ క్రిటిక్ ఘోరంగా అవమానించాడు. వివాదాస్పద మూవీ రివ్యూలతో పాపులర్ అయిన కమల్ తాజాగా రాజమౌళి ప్రతిష్టాత్మక మూవీ బాహుబలి 2ని టార్గెట్ చేశాడు. ట్విట్టర్ వేదికగా bahubali 2 సినిమాను రివ్యూ చేస్తూ ఒక వీడియోను పోస్ట్ చేశాడు. బాహుబలి ఫస్ట్ పార్ట్ తో ఎంతో కొంత బాగుంది, కానీ సెకండ్ పార్ట్ అస్సలు బాగోలేదని, అసలు బాహుబలి 1లో కనీసం 10% కూడా బాగోలేదని ఘాటు విమర్శలు చేస్తున్నాడు. బాహుబలి చిత్రాన్ని మాత్రమే కాకుండా ప్రభాస్ ని సైతం విమర్శిస్తున్నారు. ప్రభాస్ ఒంటెలా ఉన్నాడని, అతన్ని బాలీవుడ్ లో ఏ దర్శక నిర్మాత కూడా తీసుకోరని, ఒకవేళ ఎవరైనా తీసుకుంటే వాళ్ళు ఇడియట్స్ అంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించాడు కమల్ ఆర్ ఖాన్. అయితే రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి ప్రభాస్ బాగా నటించారని చెప్పాడు. ఈ సినిమాకు 1 రేటింగ్ ఇచ్చాడు. బిజినెస్ రేటింగ్ మాత్రం 8 ఇచ్చాడు. ఈ సినిమాకి ఇచ్చిన హైప్ కారణంగా 200 నుంచి 300 కోట్లు వసూలు చేస్తుందని వ్యాఖ్యానించాడు. ప్రీ పబ్లిసిటీని విపరీతంగా కోరుకునే ఇతగాడు గతంలో కూడా పవన్ కళ్యాణ్ ని ఘోరంగా అవమానించాడు. ఇలా అవమానించడం వల్ల మీడియాలో ప్రముఖంగా కనిపిస్తాడు కాబట్టి పబ్లిసిటీ కోసమే ఇదంతా చేస్తున్నాడని కూడా ఇతడిపై విమర్శలు ఉన్నాయి. ప్రభాస్ ని ఒంటెతో పోల్చడంతో హర్ట్ అయిన ప్రభాస్ ఫ్యాన్స్ కమల్ ఆర్ ఖాన్ పై విరుచుకుపడుతున్నారు.